జూబ్లీ హిల్స్లో జరుగుతున్న ఉప ఎన్నిక మన నవీన్ అన్న యాదవ్ గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం ఖమ్మం నుంచి వచ్చిన కళాబృందం మరియు జేఏసీ తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ చైర్మన్ సుల్తాన్ యాదగిరి గారి ఆధ్వర్యంలో మేము ప్రచారానికి విచ్చేసినాం. భాగంగా ఖమ్మం నుండి విచ్చేసిన ప్రముఖ జానపద గాయని, నేషనల్ జానపద గాయని, బొంబాయిలో కూడా థర్డ్ ప్రైజ్ కొట్టుకొని మొన్న దూరదర్శన్లో కూడా థర్డ్ ప్రైజ్ తీసుకొని నిన్న జాగోరో జాగోలో కూడా ఆ ఆడిషన్స్లో సెలెక్ట్ అయిన కొమ్మురమ్మ గారు ఇప్పుడు ఇక్కడికి విచ్చేశారు. వారి గెలుపు కోసం కృషి చేయడానికి ప్రచారానికి విచ్చేశారు. వారి నోట ఒక పాట. కొమ్మురమ్మ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొమ్మురమ. నేను నేషనల్ జానపద గాయని. మన అన్న నవీన్ అన్న నవీన్ యాదవ్ అన్న గెలుపు కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను అన్న కోసం అన్న గెలుపు కోసం ఒక సాంగ్ పాడుతున్నాను. వెయ్యర దరువెయ్యరా డప్పుల దరువెయ్యరా నవీనన్న గెలుపు కోరరా, నువ్వు అన్నయ్యకు ఓటు వేయరా. ఎయ్యర దరువయ్యరా డప్పుల దరువయ్యరా నవీనన్న గెలుపు కోరరా, నువ్వు అన్నయ్యకు ఓటు వేయరా. మన అన్న మంచోడు, మన అందరి సేవలకై మన అన్న ముందుకొచ్చరా, అన్నకు ఓటేసి గెలిపిద్దాం రా. వెయ్యర దరువయ్యరా డప్పుల దరువయ్యరా నవీనన్న గెలుపు కోరరా, నువ్వు అన్నయ్యకు ఓటు వేయరా. ఓటేద్దాం ఓటేద్దాం నవీనన్నకే ఓటేద్దాం, ఓటేద్దాం ఓటేద్దాం మన నవీనన్నకే ఓటేద్దాం. గెలిపిద్దాం గెలిపిద్దాం మన చేతి గుర్తునే గెలిపిద్దాం. మంచితనానికి మారు పేరురా, మానవత్వానికి ముందు ఉంటాడో. గెలిపిద్దాం గెలిపిద్దాం మన నవీనన్ననే గెలిపిద్దాం. ఓటేద్దాం ఓటేద్దాం మన చేతి గుర్తుకే ఓటేద్దాం. మన నవీనన్ననే మన చేతి గుర్తుకే, మన నవీనన్ననే మన చేతి గుర్తుకే. ఏ గెలిపిద్దాం గెలిపిద్దాం మన నవీనన్ననే గెలిపిద్దాం. ఓటేద్దాం ఓటేద్దాం మన చేతి గుర్తుకే ఓటేద్దాం.
మన చేతి గుర్తుకే
ఏ ఓటేద్దాం మన చేతి గుర్తుకే, మన చేతి గుర్తుకే, మన నవీనేదవనే, మన నవీనేదవునే, మన నవీనేదవునే, మన చేతి గుర్తుకే, మన.
జూబ్లీహిల్స్ ఎన్నికలు ఒక ప్రత్యేక పరిస్థితులలో జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయవచ్చు, కానీ అనుకోని విధంగా జరుగుతున్నాయి. ఎన్నికలకు ఒక రెఫరెండంగా భావించవచ్చు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం జరుగుతున్న పోరాటంలో నిజంగా కూడా ఇక్కడ ఒక కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ బిడ్డను నిలపడం శుభసూచకం. ఎందుకంటే గత ఈ రెండు పార్టీలు అగ్రవర్ణాలను పెట్టినాయి. ఇక్కడ బీసీని పెట్టడం వల్ల నిజంగా కూడా బీసీ బిడ్డను గెలిపించుకోవాలని రాష్ట్రంలో ఉన్న బహుజన సంఘాలన్నీ ఏకతాటిపై వచ్చి బహుజన బిడ్డను గెలిపించుకోవాలి, బహుజన రాజ్యం సాధించుకోవాలి. ఎందుకంటే రిజర్వేషన్లకు కూడా దీనికి లింక్ ఉంది. ఇది ఒక రెఫరెండంగా భావిస్తున్నాం. ఇప్పుడే చెల్లెలు ఖమ్మం నుంచి రావడం జరిగింది. ఒక బహుజన నా గాయకురాలుగా ఒక బహుజన బిడ్డని గెలిపించుకోవాలని ఖమ్మం నుంచి రావడం జరిగింది. ఎందుకంటే బహుజనులలో ఒక చైతన్యం వచ్చింది. బహుజన బిడ్డను గెలిపించుకోవాలనే ఆశతోని బహుజనులంతా ఏకదాటిపోయి వస్తున్నారు. ఎందుకంటే రాబోయే రిజర్వేషన్లకు కూడా దీనికి లింక్ ఉన్నది. ఇప్పుడు ఎట్లయితే రాజకీయ పార్టీలకు వాళ్ళ యొక్క దిక్కు దశ తేల్చే ఎన్నికగా బీజేపీ టీఆర్ఎస్కి ఎట్లుందో ఇక్కడ కూడా బహుజనులకు కూడా అదే పోరాటం పంతాలో ఉంది. కాబట్టి రిజర్వేషన్లు సాధనలో మేమంతా ఇక్కడ గెలిపించుకుంటాం. మళ్ళీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే జాతీయ స్థాయిలో మన వాళ్ళు తప్పిదం చేసినా ఊరుకునే పరిస్థితి లేదు. ఆర్ కృష్ణయ్య జాతీయ నాయకులు ఉన్నారు కదా, ఆయనను కూడా ఒప్పించి, ఆయన ఒక పార్లమెంటు సభ్యునిగా ఉన్నాడు కాబట్టి మోడీ దగ్గర ఒప్పించి నైన్త్ షెడ్యూల్లో పెట్టే వరకు పార్లమెంట్ తీర్మానం చేసి రాష్ట్రపతి ఆమోదం చేయించే బాధ్యత కృష్ణయ్యపై ఉన్నది. ఆయనను కూడా నిజంగా రాజీనామా కూడా కోరుతాం. చేయని పక్షంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఎందుకంటే అఖిల పక్షాన్ని అన్ని రాజకీయ పార్టీలను ఢిల్లీ వరకు తీసుకెళ్ళి ప్రధానిని ఒప్పించి నైన్త్ షెడ్యూల్లో పెట్టి తర్వాతనే ఆమోదించిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలి. లేదంటే బీసీ సంఘాలుగా మరో ఉద్యమం
ఈరోజు మా ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి మహిళా గాయనీలు మరి ప్రత్యేకంగా వారు పని ఎన్ని పనులున్నా కానీ మన అన్న నవీన్ అన్నను గెలిపించుకోవాలని ఆప్యాయతతో మరి వచ్చారు. ఈ రెండు రోజుల మంచి కాడ ఉద్యమకారులు, కళాకారులు, రచయితలు ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి దాదాపు కొంతమంది దాకా వచ్చినామండి. ఈ మూడు రోజుల మంచి ప్రచారం చేస్తున్నాము. నవీన్ అన్నను గెలిపించుకుంటాము. నిన్న మొన్న మీడియా మిత్రుల ద్వారా అందరి ద్వారాగా మరి మీ యొక్క మీడియా మిత్రుల ద్వారా సహకారంతో మరి నవీన్ అన్నను గెలిపించుకొని మాకున్న రావాల్సిన రాయితీల్ని మరి రేవంత్ రెడ్డి గారు మాకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటాడని ఆశిస్తూ మరి బీసీ బిడ్డగా నవీన్ అన్న మన మన జూబ్లీ హిల్స్ ముద్దు బిడ్డ, పేదల పెన్నిది, ఆయన అందరూ కలిసి మరి కోరుకొని ఇక్కడ గల్లీ గల్లీ కాడ ఆయన మంచివాడని చెప్పి కోరుకుంటున్నారు. ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మా కళాకారుల సంఘం తరఫున, మా బీసీ సంఘం తరఫున, మా ఉద్యమకారుల సంఘం తరఫున, మా రచన గాయకుల తరపున కూడా వారిని, మరి ఉద్యమకారుల తరపున కూడా వారిని ప్రత్యేకంగా మరి గెలిపించుకుంటాము. మరి ఈ యొక్క గెలిపించుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కానుక ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి కోరుకుంటూ, మీ మీడియా సహకారంతో ఇంకా మంచిగా మీ వంతు సహకారం కూడా కోరుకుంటూ.